ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త విషాదం, ప్రముఖ న్యూస్ anchor కన్నుమూత. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. టెలివిజన్ రంగంలో మనకు న్యూస్ యాంకర్స్ అనేది కీలక పాత్ర పోషిస్తూనే ఉంటారు. మీడియా రంగంలో కూడా న్యూస్ యాంకర్స్ కీలక పాత్ర పోషిస్తూనే ఉంటారు. అయితే తొలితరం న్యూస్ anchor కనుమూయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే సరళ మహేశ్వరి గారు ఢిల్లీలో కన్నుమూయడం అయితే జరిగింది. ఈమెకి దాదాపు రెండు news ఛానళ్లలో పనిచేయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళుతున్నట్లయితే పిహెచ్డి చేసే సమయంలోనే ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో దూరదర్శినిలో anchor గా పనిచేయడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు దూరదర్శన్లో ఈమె పనిచేయడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు లండన్లోని బీబీసీ news ఛానల్లో పనిచేయడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత మళ్ళీ ఈమె భారత్లోని దూరదర్శన్లో పనిచేయడం అయితే జరిగింది. అయితే ఈమె కరణి ఈమె మరణించడం పట్ల పూర్తిగా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా రోధిస్తున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. అయితే ఈమె ఆత్మకు శాంతి చేకూర్చి కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని కోరుకుందాం.